నమస్కారం, ట్వింకిల్ రామనాథన్ మాట్లాడుతున్నాను.
ఏ ఆ న్యూస్ ఆపే పాట పెట్టండి అయ్యా.
రే అన్న మాట్లాడుతున్నారా?
అన్నయ్య అన్నయ్య ఎలా ఉన్నావు? బాగున్నావా? ఇంట్లో అందరు బాగున్నారా? పిల్లకాయలు వాళ్ళు ఎలా ఉన్నారు?
రే మీ అన్న కాదురా, మా అన్న మాట్లాడుతున్నారు.
ఏ మీ అన్నయ్య అయితే నీతో మాట్లాడాలి, నాతో మాట్లాడరా.
రై షూట్ చేయరా వాణ్ణి.
ఏ ఎందుకురా కొత్త షర్టుకు బొక్కెట్టావు?
రై ఎవడరా మధ్యలో మాట్లాడేది? వాణ్ణి షూట్ చేయరా.
అన్నా వాడే అన్నా, వాడినే షూట్ చేశాను, ఏమీ కాలేదన్నా.
ఏంట్రా మళ్ళీ జస్ట్ మిస్సా? పక్కన ఎవరినైనా షూట్ చేయి.
రే మంగరాజు, మంగరాజు,
నమ్మినోళ్ళే పోయినోళ్ళు మళ్ళీ ఎట్లా పోతారా?
రే కాల్చరా, నన్ను కాల్చరా, చచ్చిపోతాను, నువ్వు కాల్చరా ప్లీజ్ రా.
రే ఏం జరుగుతుందిరా అక్కడ? పని పూర్తి చేసుకుంటారా అంటే పాట కచేరీ పెట్టారా?
అన్నా మిమిక్రీ చేస్తూ ఆట పట్టిస్తున్నారన్నా.
మనల్ని ఆట పట్టిస్తున్నారా? రై ఎత్తుకురండ్రా. అక్కడ ఎంతమంది ఉంటే అంతమందిని టార్చర్ రూమ్కి ఎత్తుకురండ్రా.
నడవండ్రా.
ఎత్తుకురమ్మన్నారు కదరా, ఎత్తుకుపోండి.
వెళ్ళరా.
ఒక బూస్ట్,
వీడిని ఎత్తుకొచ్చారా?
ఏ బొమ్మరా, ఎన్టీఆర్ ఎన్టీఆరే. చిన్నప్పులు చూస్తున్నావా? ఆహా అబ్బా.
కిడ్నాప్ చేసుకొస్తే కరుణా సినిమా చూస్తున్నారా? వీళ్ళని
రే బుచ్చిగా, ఆ పాట వస్తుంది కదా ఈ సీన్కి ముందే వెనకాల. మంగరాజు అది ఏ పాట?
భూమిలో దేహము నిలువదు నమ్మరా, మగవక ఎదిరించరా కర్ణా.
నిలువదు నమ్మరా పగవక జీవించరా కర్ణ.
రే అల్లరి చేయకుండా ఉండడానికి రా, సెల్లో సినిమా చూసుకోమని ఇచ్చింది. నిశ్శబ్దంగా ఉండండి రా.
అలాగే.
ఎవర్రా ఇక్కడ తెక్కగా మాట్లాడింది?
అందరూ తిక్కతిక్కగానే మాట్లాడుతున్నారు.
మాట్లాడతారు మాట్లాడతారు, దానికి కలిపి డోసిద్దాం. రై, నువ్వు చనిపోయావని పోలీసు వాళ్ళను మోసం చేయొచ్చు, కానీ నన్ను మోసం చేయలేవు. ఎక్కడ్రా మరకతమణి? రై
ఏయ్, నిన్నే పిలుస్తున్నాడు.
రై, నిన్నేరా, ఎక్కడా మరకతమణి?
నన్న మరకతమ్మనా? అది ఎక్కడుందో నాకేం తెలుసు?
నువ్వు మంచిగా అడిగితే చెప్పవు కదూ.
అడగగానే చెప్పానుగా.
ఏంట్రా చెప్పానంటావు?
బాస్ చెప్పాడు.
అది నాతో ఎందుకు చెప్పలేదు?
అదే నీతోనే చెప్పాడు కదా బాస్.
నిన్ను
అనా నా వాడు కన్ఫ్యూజ్ చేస్తున్నాడు, నేను చెప్తాను. వాడు చెప్పానని చెప్పింది వేరు, వాడు చెప్పేశాడని మీరు అడిగింది వేరు, వీడు మీతోనే చెప్పాడు కదా అని చెప్పింది వేరు, మీతో ఎందుకు చెప్పలేదు మీరు అడిగింది వేరు.
అది
అందుకు వీడు
అది సూపర్ టైమింగ్.
అరే కింద మీద మాట్లాడి మొత్తం కన్ఫ్యూజ్ చేసి రారి.
నువ్వు కామెడీ చేస్తున్నావని వాళ్ళు ఏలేస్తున్నారు. ఇప్పుడు కామెడీ ట్రెండే కావచ్చు. నీలాంటి ఎదవలు నా పక్కనుండబట్టే వాళ్ళు నన్ను కామెడీ అని అనుకుంటున్నారు. చెప్పు వాళ్ళకి నేను సీరియస్ విలన్ అని.
రేయ్ అన్న సీరియస్.
అవునా? అలా అయితే సరే సరే.
రై, నేను ఉదయాన్నే వస్తాను.
చెప్పండన్నా.
ఆలోగా వీడి చేత నిజం కక్కించు.
సరే అన్నా.
Hello boss, good night boss.
వాడి వాయిస్ భరించలేకపోతున్నాను రా. వాడికి మాత్రం డబుల్ డోస్ ఇవ్వండి.
ఓకే అన్నా.
Twinkle sir
ఏయ్ లోపలికి రండిరా. ఏంటన్నా నడక, త్వరగా పో.
టార్చర్కి ముందు, టార్చర్కి తర్వాత. ఏంట్రా ఏదో పెద్ద స్లోగన్స్ లాగా పెట్టారు. బాబు అది ఆపరేషన్ థియేటరా?
లోపలికి రా, తెలుస్తుంది.
సరే అయితే చూద్దాం.
రేయ్ రేయ్, ఈయన్ని లోపల నేనేం చేస్తానో వీళ్ళందరూ కళ్ళు తెరిచి చూడాలిరా బండ.
ఎవరు? ఓ అతనా?
ఎవడైనా కళ్ళు ఆర్పారో వాడి బాడీలోంచి తలదీసేయి.
సర్లే మనం వెళ్దాం పద.
ఓకే బ్రో.
అవును, నీ జీతం నెలకింతనా లేకపోతే కేసుని పెట్టా?
ఏయ్ అందరూ వాణ్ణే చూడండి రా.
అని నేను డైలీ చూస్తుంటాను, కావాలంటే నువ్వు చూసుకో.
ఒరే మిమ్మల్ని టార్చర్ చేయబోతున్నావురా, కొంచెమైనా మర్యాద ఇవ్వండి రా.
రేయ్ వెళ్ళి కూర్చో,
ఏం లేదు బాసు, అక్కడైతే చల్లగా లేస్తుందని, అదే చల్లగా లేస్తుందని.
మూసుకొని కూర్చో,
ఏంటో జల్లికట్లాగా రంకెలేస్తున్నాడు.
దగ్గరకు వచ్చి చూడండి రా.
చేతులు చాపు.
ముష్టేస్తాడా ఏంటి?
చేది
అవును, ఈ తపాలా తెచ్చావేంటి? కొంపతీసి వన్ పోయాలా ఏంటి?
నీ రక్తాన్ని ఇందులో పట్టబోతున్నాను.
ఓహో, అలాగే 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 అలా. ఇదే నా పని. ఏంటో ఇడు.
ఒక్క నిమిషం బాసు,
అలా రెండ్ర దారిలోకి.
అర్జెంటుగా పాస్ వస్తుంది, పోసుకోవచ్చా? ఎలా కొట్టా?
ఒరేయ్, నువ్వు అయిపోయావురా, రారా. రేయ్, రికార్డ్ డాన్సులు చేస్తావా నిన్ను?
అబ్బే, ఏమయ్యా బాగా ఊడిపోయిందే. కేసు భద్రం ఏమైనా వాళ్ళపోయావా? ఆయిల్ అర్థం కాలేదా? పతాంజలినే దొరుకుద్ది.
ఏంట్రా రక్తం రావడం లేదు?
రక్తం ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఈ కట్లు తీసావు అనుకో, నువ్వెలా తీయవులే. ఇలా రా.
కొట్టకురా, కుట్టుకున్న కుట్లన్నీ ఒక్కోటిగా ఊడిపోతాయి, చెప్పేదేనరా.
ఇప్పుడు చూడు.
ఏంట్రా రక్తం రావట్లేదు?
రేయ్, అసలు ఇంతకీ నీ ప్రాబ్లం ఏంట్రా?
నేను రక్తం కళ్ళు చూడాలి.
ఏ బ్లడ్ బ్యాంక్ ఇస్తావా? తీసుకో తీసుకో. రక్తం కారుతోంది కదా, కావాల్సినంత పట్టుకో గిన్నెలో. ఏదో వల్లరే నువ్వు.
చెప్పేదేనరా.
అంత ఫాస్ట్ కూడా ఫినిష్ అయిపోయా? ఇప్పుడు నువ్వైపోతావురా.
కుట్లు ఊడిపోతాయిరా. నేను దాని నుంచి మొత్తుకున్నాను, కుట్లు ఊడిపోతాయి కుట్లు ఊడిపోతాయని. ఇప్పుడు ఎవడరా కుట్టేది? Lady phone. Hello doctor, doctor చూడరా, మత్తు వదిలించుకొని చూడు, పైకి కాదు కిందకి చూడ. ఈడెంత జరుగుతుంటే నువ్వు నిద్రపోతావా?
Game over.
రే, ఏమైందో చూడండి రా. ఏమైందిరా?
అన్నా, మన కారులోనే తప్పించుకొని పారిపోయారు.
ఆహా, కీస్ కార్కే ఉంచేసావా?
అవునన్నా,
అరే రే, డీజిల్,
ఫుల్ ట్యాంక్ పోయించానన్నా.
గాలి, అరే రే, షూ మీద ఏదో పడింది చూడు.
గట్టిగా. ఏముందన్నా?
వాటర్ సర్వీస్ కూడా చేసి ఉంచపోయావా? ఏదవా. కారులో ఉన్న GPS ద్వారా బండి ఎక్కడుందో కనిపెట్టు పో.
ఓకేనా.
ఏంట్రా వాడు సిగరెట్ని చెవిలో పెట్టుకుని కాలుస్తున్నాడో చూడు.
బాస్, ఇది సిగరెట్ కాదు, చీటీ.
ఇటేవు.
ప్రియాతి ప్రియమైన రామనాథం గారికి బుచ్చిబాబు వ్రాయినది ఏమనగా, ఎర్రే నువ్వేమన్నా పెద్ద పుడింగారా? ఆ మరకత మణిని మేము తీయలేదని ఎన్నిసార్లు మొత్తుకున్నా ఒక్కసారైనా వినిపించుకున్నావంటరా నువ్వు? ఈడి కపాలం మీద ఒట్టేసి మరీ చెప్తున్నా, ఇక మీదటే మేము కాజేయబోతున్నాం. కుదిరితే ఆపుకోబా. రే సమ్మర్లో సూట్ వేసుకునే పుల్క చాలా రోజుల నుంచి నాకు డౌట్ ఉంది, అదేం పేరు అది? టింకిల్ రామనాథం అని. నేను ఊరికెళ్ళి తిరిగి వచ్చేలోపు మర్యాదగా నీ పేరు మార్చుకోవాలి, లేదా నేనే నీకు దరిద్రపు కొట్టు పేరు పెడతా. Mind it.
అన్నా కనిపెట్టేశానన్నా, పట్టేశాను. GPS tracking ద్వారా తెలిసింది ఏంటంటే వాళ్ళు కోటి దాటి వెళ్తూ ఉన్నారు. నా అభిప్రాయం మీద మీ స్పందన ఏంటన్నా?
దీని గురించి మనం డీటెయిల్ గా మాట్లాడుకునే లోపు వాడు కోటి దాటి కోదాడ వరకు వెళ్ళిపోతాడు. ముందు బండి రెడీ చేయరా.
వెళ్ళాలన్నా, వెళ్ళి తీరాలన్నా.
వెళ్ళరా.
అన్నా మీరు రావట్లేదన్నా?
అయ్యో, నువ్వు గోడను చూసుకో, నేనే వెళ్తాను.
రేయ్ దిగరా, పదా.
త్వరగా తలుపు తీ.
ఇదేనండి ఆ రూము. మీకేం కావాలో తీసుకోండి. ఇక్కడ బాగా ఉక్కగా ఉంది. నేను వెళ్ళి కింద కారులో కూర్చోనా?
వేస్ట్.
కానీ నేను పెడతా.
పంపించే.
పండుకో, గంట దాకా లేవు.
రేపుచ్చి అన్ని వైపులు చూడరా. అన్నా అటు.
రే మనోడేరా.
అన్నా ఇటండి, ఇదేంటో చూడండి.
జరగరా, మనే అనుకుంటా. తమ్ముడు ఇద్దరు కొంచెం బయట నిలబడండి. ఇది మనో కాదు చూసి చెప్తా.
ఎందుకు బయటికి పోవాలి మేము? టచ్ చేస్తానే ప్రాబ్లము. తీయండి, పర్వాలేదు.
బుచ్చిగా కదలండి.
అరే మేమెందుకు బయటికి పోవాలి?
మేమెందుకు బయటికి వెళ్ళాలి? టచ్ చేస్తే కదా.
టచ్ చేస్తానే
ప్రాబ్లం ఉందని చెప్తాడు కదా, వాదించుకుంటే వెళ్ళండి.
పొమ్మని చెప్తున్నాడు కదా, పోండి.
పోదాం.
వెళ్ళండి రా.